Praise the lord. యెహోవా నామమునకు స్తుతి కలుగును గాక. పవర్ ఆఫ్ ప్రైజ్కి మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. ఈ దినం పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడుచున్న ఆయన యొక్క వాక్కు అపోస్తలుడైన పౌలు ఫిలిప్పీలకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము 9 నుంచి 11 వరకు చూద్దాం. మీరు శ్రేష్టమైన కార్యములను వివేచింపగలవారగుటకు మీ ప్రేమ తెలివితోనూ సకల విధములైన అనుభవ జ్ఞానముతోనూ కూడనదై ఉండాలి. సో అంతకంతకు అభివృద్ధి పొందాలి. సో అంటే శ్రేష్టమైన కార్యాలు చేయడానికి ఏముండాలి? వివేచన ఉండాలంట. వివేచన ఉండాలి అంటే మన ప్రేమ తెలివితోనూ సకల విధములైన అనుభవ జ్ఞానముతోనూ కూడినదై అంతకంతకు కూడా అభివృద్ధి పొందాలి. అర్థమైంది కదా? శ్రేష్టమైన కార్యాలు చేయడానికి వివేచన గలవారి అగుటకు ప్రేమ ఉండాలి. ఆ ప్రేమ తెలివితో ఉండాలి. సకల విధములైన అనుభవ జ్ఞానముతో కూడినదయుండి అంతకంతకు ఆ ప్రేమ వర్ధిల్లాలి. ఈ కార్యం వల్ల అంటే మనం శ్రేష్టమైన కార్యాలు చేయడానికి వివేచన గలవారు అవ్వడానికి మనకు కావలసిన ప్రేమ ఎలా ఉండాలి? తెలివితోనూ సకల విధములైన అనుభవ జ్ఞానముతోనూ కూడి అంతకంతకు అభివృద్ధి పొందుతూ ఉన్నప్పుడు అక్కడ దేవుని కార్యాలు ఎంత ఉన్నతంగా ఉన్నాయో చూడండి. ఇందువలన దేవునికి మహిమయు స్తోత్రమును కలుగుతూ ఉంది. హల్లెలూయా. దేవునికి మన ద్వారా స్తోత్రమును మహిమయు కలగాలి అంటే మనం శ్రేష్టమైన కార్యాలు చేసేవారిగా ఉండాలి. శ్రేష్టమైన కార్యాలు చేయడానికి వివేచన కలిగి ఉండాలి. సో ఆ వివేచన కలిగి ఉండడానికి ప్రేమ కలిగి ఉండాలి. ఆ ప్రేమ ఎలా ఉండాలి అంటే తెలివితోనూ సకల విధములైన జ్ఞానముతోనూ కూడి అంతకంతకు వర్ధిల్లుతూ ఉండాలి. అప్పుడు దేవుని మహిమయు స్తోత్రమును కలుగుతుంది. యేసు క్రీస్తు వలనైన నీతి ఫలములతో నిండుకొనిన వారై క్రీస్తు దినమునకు నిష్కపటులను నిర్దోషులు కావాలనని ప్రార్థించుచున్నానని అపోస్తలుడైన పౌలు ఫిలిప్పీ సంఘానికి చెప్తూ ఉన్నారు. సో అంటే క్రీస్తు మూలమున నీతి ఫలములతో నిండుకొని ఉండాలని. సో క్రీస్తు దినం వచ్చినప్పుడు మనము నీతి ఫలములతో నిండుకొనిన వారిగా ఉండాలి. ఆయన దినానికి మనం ఎలా ఉండాలి అంటే నిష్కపటులుగాను నిర్దోషులుగాను ఉండాలని ప్రభు కోరుతూ ఉన్నాడు. హల్లెలూయా.
మన యొక్క నిర్దోషత్వము, నిష్కళత్వము కనపడాలి. అదే ప్రభు మన నుండి కోరుతూ ఉన్నారు. సో మనం ఎప్పుడైతే శ్రేష్టమైన కార్యాలు చేయడానికి వివేచన మనకి కలిగి ఉండాలి. ఆ వివేచన ఉండాలంటే ప్రేమ ఉండాలి. ఆ ప్రేమ తెలివితోనూ ఆ ప్రేమ అనుభవ జ్ఞానముతోనూ ఉండి అభివృద్ధి పొందుతూ ఉండాలి. అప్పుడు దేవునికి మహిమ కలుగుతూ ఉంది. ఆ విధంగా ఉండటం వలన మనం నీతి ఫలములతో నిండుకొనిన వారిగా ఉంటాం. అప్పుడు మనం నిష్కపటులను నిర్దోషులుగాను ఆయన దినమున మనం కనబడతాం. సో అట్టి విధంగా మన యొక్క విధానములో ఎన్ని మార్పులు రావాలో ఆలోచించండి. మనం దేవుని కొరకు శ్రేష్టమైన కార్యాలు చెయ్యాలి. అందుకొరకే దేవుడు నిన్ను పిలిచాడు. శ్రేష్టమైన కార్యాలు చేయడం కొరకు, వివేచన గలవారుగా ఉండడం కొరకే దేవుడు మనల్ని పిలిచాడు. సో ఆ వివేచన మనకు ఉండాలి అంటే మన ప్రేమలో తెలివి ఉండాలి, అనుభవ జ్ఞానం ఉండాలి. సో ఎన్ని విషయాలు ఆధ్యాత్మికంగా మనం అభివృద్ధి పొందాలి అంటే మన దేవుని కొరకు ఒక శ్రేష్టమైన కార్యాలు మన ద్వారా జరగాలి, మన ద్వారా దేవునికి మహిమయు స్తోత్రము కలగాలి అంటే మన జీవితంలో, మన మనస్సులో, మన హృదయములో ఎంతో గొప్ప మార్పు రావాలి. అప్పుడు మనం నీతి ఫలములతో నిండుకొని ఉంటాం, నిష్కళంకులుగా నిర్దోషులుగా ఆయన ముందు మనం కనబడగలం. సో వాటి విధంగా పరిశుద్ధాత్మ దేవుడు మిమ్మును బలపరచునుగాక. ఆమేన్. సకలాశీర్వాదములకు కారణభూతుడా మా యెహోవా పరిశుద్ధుడా, నీకే స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాను. నమ్మదగిన సహాయకుడా, నీకు వందనాలు. ఈ దినాన నా ప్రియ ప్రభువ, ఆధ్యాత్మికంగా మేము అభివృద్ధి పొందాలి. ఆత్మలో తీవ్రత కలిగిన వారిగా ఉండాలి. ఆత్మలో ఎదుగుదల కలిగిన వారిగా ఉండాలి. నాయనా, మీ కొరకు మేము శ్రేష్టమైన కార్యాలు చేసేవారిగా ఉండాలి. వివేచన కలిగిన వారిగా ఉండాలి. శ్రేష్టమైన కార్యాలు చేయడానికి వివేచన కలిగిన ఆత్మతో మమ్మలను అభిషేకించమని కోరుతూ ఉన్నాను. అట్టి వివేచన మేము పొందుకున్నట్లుగా నా ప్రభువా, మీ ప్రేమ తెలివితోనూ అనుభవ జ్ఞానముతోనూ నిండినదై ఉంది. అట్టి ప్రేమను మీరు మాకు అనుగ్రహించి ఆ ప్రేమ మాలో అభివృద్ధి పొందినట్లుగాను నాయన, మేము చేస్తున్న కార్యాల ద్వారా మీ పరిశుద్ధమైన నామానికి మహిమయు స్తోత్రమును కలుగునట్లుగా మీ కృపతో మమ్మల్ని నింపుమని మేము కోరుతూ ఉన్నాం. నాయన, మీ ప్రభు మీ కుమారుడైన యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క దినం వచ్చినప్పుడు నాయన, క్రీస్తు వలనైనా నా దేవా నీతి ఫలములతో మేము నిండుకొని నిష్కళంకులుగాను నిర్దోషులుగాను ప్రభు ఆయన ఎదుట మేము కనబడినట్లుగా మమ్మలను పవిత్రపరిచి పరిశుద్ధపరిచి ఆధ్యాత్మికంగా ఎదిగింపచేసి మీరు మహిమ తెచ్చుకోమని నేను కోరుతూ ఉన్నాను. ఆధ్యాత్మికమైన ఎదుగుదల మాకు కావాలి ప్రభువ. నాయన అట్టి అభివృద్ధిని మీరు మాకు అనుగ్రహించి మహిమ తెచ్చుకొనమని దేవాన్ని బిడలు తండ్రి ఒక్కొక్కరు ప్రభు ఆధ్యాత్మికంగా అభివృద్ధి పొంది నాయన శ్రేష్టమైన కార్యాలు చేయడానికి మీరు సిద్ధపరుస్తూ ఉన్నందుకు తండ్రి మీకే మా నిండు కృతజ్ఞత స్తుతి స్తోత్రాలు చెల్లిస్తూ యేసు నామమున ప్రార్థించి పొంది ఉన్నాము తండ్రి, ఆమేన్. ఇతరులకు షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ ప్రియ సహోదరి Sharon Suvartharaju. షలోమ్.